My dear Tom viewers, ఈ చిన్న వీడియోలో మూడు నాలుగు అంశాలను ప్రస్తావిస్తాను. బిజినెస్ ఫండమెంటల్స్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పాపులర్ ఒపీనియన్ ఎప్పుడూ భావోద్వేగాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ మనం చట్టం ఏం చెప్తోంది అనే పాయింట్ నుండి ఆలోచించాలని గమనించండి. సినిమా టికెట్లకు రైతులకు ముడిపెట్టడం సమంజసం కాదని గుర్తించండి. సినిమా అనేది నిత్యావసర వస్తువు కాదు, అలాగని లగ్జరీ అని కూడా చెప్పలేం. కాకపోతే non essential product or service కిందకు వస్తుంది. అంటే రిలీజ్ రోజే చూడాల్సిన పని లేదు, రేట్లు తగ్గాక కూడా చూడొచ్చు, లేదంటే ఆల్ టుగెదర్ ఓటీటీలో కూడా చూడవచ్చు. అందువల్ల సినిమా రేట్లను పెంచారు అని బాధపడడంలో అర్థం లేదు. అల్లు అర్జున్ చేసిన పొరపాటు ఏంటంటే ఆ ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కును తీసుకెళ్లి ఆ తండ్రికి ఇచ్చి ఫోటోలు మీడియాకు ఇవ్వకపోవడం. ఇది పీఆర్ ఎక్సర్సైజ్, చాలా చిన్న విషయం. ఇలా చేయనందుకు అతని మీద కక్ష తీర్చుకోవాలనుకోవడం సమంజసం కాదు. అల్లు అర్జున్ను అరెస్టు చేయడానికి ఇంకో కారణం వినిపిస్తోంది. బన్నీకి ప్రశాంత్ కిషోర్కు మధ్య భేటీ జరిగిందని ఒక రూమర్ ఉంది. బహుశా బీహార్లో అల్లు అర్జున్కున్న పాపులారిటీని వాడుకోవాలని ప్రశాంత్ కిషోర్ ఏమైనా అనుకున్నాడేమో తెలియదు. రాజకీయాల గురించి అల్లు అర్జున్ ఆలోచన చేయకుండా చూడాలనే ఉద్దేశంతో, భయపెట్టాలనే ఒక సహజమైన అరగెన్స్తో ఆగమేఘాల మీద అరెస్టు చేశారని భావిస్తున్నారు. రాజకీయాల్లోకి రావాలనుకుంటే భయపెట్టినంత మాత్రాన బన్నీ తన నిర్ణయాన్ని మార్చుకుంటాడా? పైగా ఏ వ్యక్తికైనా రాజ్యాంగబద్ధంగా తనకు నచ్చిన పని చేసుకునే అవకాశం ఉంటుంది కదా. రెండోది, ఒకచోట ప్రభుత్వాలకు ప్రేక్షకులకు thanks చెప్పే సమయంలో ముఖ్యమంత్రి పేరును చెప్పకపోవడం తడబడ్డాడా లేదంటే ఉద్దేశపూర్వకంగానే విస్మరించాడా అన్నది ప్రశ్న. అసలు ఇంటెన్షనల్గా ఒక సీఎం పేరును ప్రస్తావించకపోవడం ఏమిటి? అంత అవసరం ఏముంటుంది? సీఎం పేరు చెప్పకపోతే ఆ పాయింట్ మీద కక్ష తీర్చుకోవడానికి అరెస్టు చేశారా? ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్లకుండా చూడాలని భావించారా? ఈ అంశం మీద కోర్టు ముందస్తు బెయిలు తప్పకుండా ఇస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోవడానికి పరోక్ష కారణమే తప్ప ఉద్దేశపూర్వకంగా ప్లాన్ చేసింది కాదు. బెయిల్ రావడానికి కూడా కొంతమంది తప్పుపడుతున్నారు. డబ్బులున్నాయి కాబట్టి బెయిల్ వచ్చింది, లేదంటే రాదని చెప్పడం భావ్యం కాదు. ఇది అవినాష్ రెడ్డి కేసు లాంటిది కాదని గమనించండి. నా పాయింట్ ఒకటే, అల్లు అర్జున్ ఒక తెలుగువాడు. సుకుమార్ సారథ్యంలో దేశంలో అత్యధికంగా రెమ్యూనరేషన్ తీసుకునే హీరోగా ఎదిగాడు. చట్టబద్ధంగా ఏ తెలుగువాడు విజయ శిఖరాలను అధిరోహించినా నేను సెలబ్రేట్ చేసుకుంటాను. తెలుగు నేల మీదే కాదు, ప్రపంచంలో ఏ మూల తెలుగువాడు విజయం సాధించినా సంతోషిస్తాను. ఇప్పటిదాకా మన మీద హిందీని బలవంతంగా రుద్దుతూ వస్తున్నారు. అలాంటిది హిందీ బెల్టులో తెలుగువాడు దూసుకుపోతుంటే ఎంత ఆనందించాలి? మన మీద హిందీని కంపల్సరీ సబ్జెక్టుగా రుద్దుతుంటే తెలుగు వాళ్లకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభిమానులకు కించిత్తు కూడా బాధ కలగడం లేదు. అవును, పైవాడు ఏది రుద్దినా మనం భరించాలి. మన భాష చచ్చిపోయినా పర్లేదు, పైవాడి భాషను మాత్రం నెత్తిన పెట్టుకుని పూజించాలనే ధోరణి కనిపిస్తోంది. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్కూళ్లలో ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లో తెలుగు సబ్జెక్టును తీసేస్తూ తెలంగాణ విద్యాశాఖ ఉత్తర్వులు ఇచ్చింది. హిందీ మాత్రం కంపల్సరీగా చదవాలి.
ఆంధ్రాలో కూడా బహుశా ఇదే పరిస్థితి ఉందేమో తెలియదు. మనమందరం తెలుగు వాళ్ళమే కదా. తెలుగును ఒక సబ్జెక్టుగా కూడా చదువుకునే అవకాశం మన పిల్లలకు లేనందుకు మీకు బాధ కలగడం లేదా? స్టేట్ సిలబస్లో చదువుకునే ఆ కొద్ది మంది పిల్లలకు కూడా తెలుగు అర్థం కాకూడదనే కుట్రతో తెలుగు టెక్స్ట్ బుక్ను గ్రాంధిక భాషతో నింపేశారు. పైగా వాటిల్లో పురాణాల కథలు చెప్తారు. రాజ్యాంగ విలువలు, మానవత్వానికి లీస్ట్ ప్రయారిటీ ఉంటుంది. ఈ విషయాలు నన్ను ఎక్కువగా బాధిస్తున్నాయి. ఇక చంద్రబాబు గురించి మాట్లాడండి అంటున్నారు. ఎకనామిక్ డెవలప్మెంట్ను చంద్రబాబు ఎవరి ఊహకు అందనంతగా చేస్తాడు. రోమాలు నిక్కబొడుచుకునే స్థాయిలో ప్రజల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుస్తాడు అనే విషయాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్ను లెక్కలేనన్ని సార్లు ప్రస్తావించుకున్నాం. ఈ అంశం మీద బాబుకు నోబెల్ ఇవ్వడం ముమ్మాటికి సమంజసం. రాష్ట్రంలో అటు వైజాగ్ను ఇటు అమరావతిని పరుగులు పెట్టేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కంపెనీలు తీసుకువస్తున్నారు. బాబుకు ఒక అద్భుతమైన బ్రాండ్ ఇమేజ్ ఉంది. మనం ఒక ప్రోడక్ట్ను, సర్వీసును కొనాలనుకున్నప్పుడు ఎలాగైతే బ్రాండ్ గురించి ఆలోచిస్తామో ఇన్వెస్టర్ కూడా అలాగే ఆలోచిస్తాడు. డిఫాల్ట్గా ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్ర వైపు వస్తాయి. ఒకే ఒకటి చంద్రబాబు చేయాల్సింది అమరావతికి హైదరాబాద్ నుండి యాక్సెస్ కల్పించడం. కంచికచర్ల దగ్గర, ఇబ్రహీంపట్నం దగ్గర బ్రిడ్జిలు కట్టి అమరావతిలోకి సులభంగా వెళ్లే అవకాశాన్ని ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా కల్పించాలి. అసలు అమరావతి గురించి నెగిటివ్ ప్రచారం జరగడానికి ఒక ముఖ్య కారణం అక్కడికి వెళ్ళడానికి సరైన రోడ్డు లేకపోవడం. రెండు వేల పద్నాలుగులో అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా అనుకున్నప్పుడే కృష్ణానది మీద బ్రిడ్జి కట్టాల్సింది. దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై ఐదు వస్తున్నా దాని మీద ప్రభుత్వం వైపు నుండి ఎటువంటి అప్డేట్లు లేవు. ఔటర్ రింగ్ రోడ్డు వస్తుందని చెప్తున్నారు, అది రానివ్వండి. తక్షణ ప్రాతిపదికన కంచికచర్ల, ఇబ్రహీంపట్నం బ్రిడ్జీలు కావాలి. ఇక జగను ఆయన గ్యాంగు చేసిన అరాచకాల మీద, అవినీతి మీద చంద్రబాబు పెద్దగా చర్యలు తీసుకోరని అర్థమైంది. పైగా సానా సతీష్ లాంటి లాబీయిస్టులకు అగ్రతాంబూలం ఇస్తున్నారు. లోకేష్ తండ్రి ఇమేజ్ను దెబ్బతీస్తున్నారని భావించాల్సి వస్తోంది. ఇటు అదానీ సెకీ డీల్ను రద్దు చేయడానికి బాబుగారికి మనసు రావడం లేదు. పైగా డైవర్ట్ చేయడానికి కాకినాడ బియ్యం స్మగ్లింగ్ లాంటి వాటిని వాడుకుంటున్నారు. ఏ సంబంధం లేని పవన్ కళ్యాణ్ కాకినాడలో రంకెలు వేయడం ఇంకా ఎబ్బెట్టుగా ఉంది. ఈ విషయాన్ని సివిల్ సప్లైస్ మినిస్టర్ కానీ లేదంటే చీఫ్ మినిస్టర్ కానీ చూసుకోవాలి. మధ్యలో ఇంకో శాఖ మంత్రి ఎలా వేలు పెడతారు? హోంమంత్రి ఒక దళిత మహిళ కాబట్టి ఆమె మీద రంకెలు వేశాడు. అదే కేంద్ర హోంమంత్రి అమిత్ షా మీద రంకెలు వేసి జగన్ కేసులను ముందుకు తీసుకెళ్ళు అని డిమాండ్ చేయొచ్చు కదా. అంత ధైర్యం కలలో కూడా చేయలేడు. అసలు మోదీ షా ఎలా చెప్తే అలా పనిచేసేవాడు వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడాలని భావించకూడదు. ఇక రైతు గురించి చూద్దాం. సినిమా టికెట్ రేట్లు పెంచినప్పుడు రైతుల పంటకు కూడా ధర పెంచుకునే అవకాశం ఇవ్వవచ్చు కదా అనే పాయింట్ను పరిశీలిద్దాం. ఎస్, రైతుకు గిట్టుబాటు ధర వచ్చేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రస్తుతం రైతు పండించిన కూరగాయలకు రేటు ఎంత ఇవ్వాలనేది మార్కెట్ ఫోర్సెస్ నిర్ణయిస్తున్నాయి. అందుకే వాటి రేట్లు ఒక్కోసారి భారీగా పడుతున్నాయి, ఒక్కోసారి భారీగా పెరుగుతున్నాయి.
అగ్రికల్చర్ మార్కెట్లో ఫ్యూచర్స్ పైన నిషేధం పెట్టారు. ఇదొక అర్థరహితమైన నిర్ణయం. వ్యవసాయ ఉత్పత్తులు ఫ్యూచర్స్ మార్కెట్లో ట్రేడ్ అవుతుంటే రాబోయే రెండు నుంచి ఆరు నెలల్లో ఒక ప్రోడక్ట్కు ఎంత రేటు ఉండొచ్చు అన్న దానిపై ఉత్పత్తిదారుకు అంటే రైతుకు ఒక అంచనా వస్తుంది. ధర పడిపోయే అవకాశం ఉన్న ప్రోడక్టును తక్కువ పండిస్తారు. ధర పెరిగే అవకాశం ఉందన్న పంటను ఎక్కువగా పండిస్తారు. రైతు బలహీన పరిస్థితిని ఎక్స్ప్లాయిట్ చేయకుండా చూడడం ప్రభుత్వం పని. సమాజంలో అందరికంటే ఎక్కువగా డిసడ్వాంటేజ్ పొజిషన్లో ఉండేది రైతు. అందున వ్యవసాయం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. అందువల్ల ప్రభుత్వం రైతుకు సబ్సిడీ ఇవ్వాలి. కొంతవరకు ఇస్తున్నాయి కానీ డెవలప్డ్ నేషన్స్తో పోలిస్తే తక్కువగానే ఇస్తున్నాయి. రైతుల అంశాన్ని సినిమా టికెట్ రేట్లతో ముడిపెట్టడం సమంజసం కాదు. ఇవి రెండు వేర్వేరు అంశాలు. చివరగా రాజ్యాంగం గురించి చూద్దాం. మన సమాజం చాగంటి లాంటి మత ప్రచారకులకు ప్రయారిటీ ఇస్తోంది. ఆ చాగంటి ఒక కులాన్ని ఉద్దేశించి తలగడిగితే మొలకడగరు అని దారుణమైన కామెంట్ చేశాడు. విధిలేని పరిస్థితుల్లో క్షమాపణ చెప్పాడు. ఆయన చెప్పే ధర్మశాస్త్రాలు అనబడే పురాణాలకు వెన్నెముక మనుధర్మం. అది ఎలాంటి ధర్మమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కొంతమందికి మనుధర్మం మహాద్భుతమైన ధర్మంగా కనిపిస్తోంది. అంటరానితనం కూడా కరెక్ట్ అని అంటారేమో. దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని అనుసరించి పాలన చేయాలి. మోదీ, జగన్, కేసీఆర్లు రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తున్నారని కదా మనం విలపించింది. అలాంటిది ఇప్పుడు చంద్రబాబు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ మత గ్రంథాలు చెప్పుకునే ఒక వ్యక్తి పిల్లలకు నీతి పాఠాలు చెప్తాడని అంటే ఎలా?